ఇది అది కాదు, అది
అది ఇది మాట ఇది మాట.
గొంతు కోసేస్తుంది తెల్లబండలో. నా మీరు బ్యాక్ పెట్టండి నా కొంచెం. ఏంది నా మీరు?
అది.
సార్ సార్ ఒక్క నిమిషం sir.
నేను వాళ్ళు పంపించాను.
Sir sir okay sir.
Chittoor సంతపేటకు సంబంధించినటువంటి జి వెంకటేష్, అతను వృత్తిరీత్యా చికెన్ షాప్ టెంపో సంబంధించిన యొక్క డ్రైవర్. ఇతనుకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య తర్వాత అతనికి సంతానం కలిగినందువలన ఇప్పుడు మీ ముందు అరెస్ట్ కాబడినటువంటి ఈమెను రెండో భార్యగా అతను తన డ్యూటీలో భాగంగా ఆమె పూర్తి పల్లిపట్టులో చూసి ఇష్టపడి మ్యారేజ్ చేసుకుంటాడు. ఈమెకి అతని ద్వారా ఇద్దరు బిడ్డలు కూడా సంతానం కలుగుతుంది. కానీ అతను డ్యూటీకి పోయినప్పుడు ఇతను అతను ఆమె పక్కన ఉన్నటువంటి సురేష్, ఇతను మామూలు మేస్త్రి పని చేసే జీవనము, అదే ఏరియా సంతపేట పరిచయం అయిపోయింది.
సురేష్. అదే.
వాళ్ళ పరిచయము కొద్దిగా అక్రమ సంబంధంగా ఏర్పడింది. భర్త ఇంట్లో లేనప్పుడు ఎప్పుడైనా కూడా ఇంటికి వచ్చి పోవడం, కాబట్టి ఈమె కూడా అవసరమైతే వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఎందుకంటే అతని ఇంట్లో కూడా ఆ మునియప్ప వాళ్ళ ఫాదర్ ఇద్దరు మాత్రమే ఉంటారు. వాళ్ళ యొక్క సంబంధం ఈ విధంగా కొనసాగుతుంది. ఈ విషయం తెలిసి భర్త కొద్దిగా ఈమెని దండించడం జరిగింది, గొడవలు అయినాయి. కాబట్టి మన కార్యక్రమాలకు ఇతను ఉంటే అడ్డంకి అని చెప్పేసి భావించి ఆరో తారీఖు అతను డ్యూటీ నుంచి వచ్చి బాగా తాగి మైకంలో ఉన్నప్పుడు ఇరువురు కలిసి తాడు ఈ ముందు ఉన్నటువంటి ఈ తాళ్ళు వేసి గొంతు
ముందే ప్లాన్ చేసి ప్లాన్ ముందే ప్లాన్.
చీర ఒక సున్నీ కూడా చుట్టి బాగా ఇద్దరు గొంతు బిగించి చంపేశారు. ఇనిషియల్గా మనకు అది ఇంటి లోపల జరిగినది కాబట్టి వాళ్ళ మదరు నా కొడుకు మరణం పైన నాకు అనుమానంగా ఉందని చెప్పేసి ఆమె మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద మనం ఫస్ట్ కట్టినాము. తర్వాత పిఎం ఎగ్జామినేషన్లో ఇది పక్కాగా ఉరి బిగించడం వల్ల కలిగినటువంటి మరణం అని డాక్టర్ గారు చెప్పినందువల్ల అప్పుడు మాకు కూడా కొద్దిగా సమాచారం అనుమానం ఉంది.
అనుమానాస్పదం.
మాకున్నటువంటి సాక్ష్యాధారాలతో వీళ్ళిద్దరినీ గట్టిగా విచారించిన తర్వాత వాళ్ళు నేరము ఏ విధంగా అతను చంపిండేది ఆ విషయాలన్నీ కూడా కులంకుశంగా మా ముందు తర్వాత పెద్ద మనుషుల ముందు ఒప్పుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్కి తరలించడం జరిగింది.
సార్, ముందస్తు ప్రణాళికతో.